డిఎస్పి గారు అయినటువంటి కొండయ్యనాయుడు సార్ చెప్పినట్టు సమాచారం మేరకు మా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ సారు ఈ అసహాయ కార్యకలాపాలు ఏమైనా జరిగినా వాటిని ఉపేక్షించొద్దండి, ఖచ్చితంగా టీం వర్క్ కింద కష్టపడి ఉద్యోగించమని చెప్పి మా జిల్లా ఎస్పీ సార్ గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారం మా డిఎస్పీ సార్ చెప్పినట్టు మాకు వచ్చిన సమాచారం ఇచ్చినారు సారు. మా సిబ్బందితో పాటు మా ఎస్ఐ గారు మాకు బాగా సపోర్ట్ చేసి మేము ఈరోజు పన్నెండు పదమూడు మంది ఆటగాళ్ళను జూదం ఆడుతుంటే పేట పేకాట ఆటగాళ్ళను పట్టుకోవడం జరిగింది. మొత్తము పదిహేను వేల ఏడు వందల ఐదు రూపాయలు నగదు, ఆట ఆడే ప్యాక్ ముక్కలు సీజ్ చేయడం జరిగింది. దయచేసి ప్రజలకు మదనపల్లి పోలీసు వారి ముఖ్య రిక్వెస్ట్ ఏమనగా, ఏమైనా అసహ్యం కార్యక్రమం అనగా పేకాట కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ గేమింగ్ కానీ ఏమన్నా కూడా తమరు మా జిల్లా మదనపల్లి పోలీసు వారికి తెలిపితే మేము వారి పేర్లను గోప్యంగా పెట్టి ఇటువంటి అసహ్య కార్యక్రమం మేము నిర్మించడానికి, తగ్గించేదానికి మా శాయశక్తులు మేము అహర్నిశలు కృషి చేస్తాము. మాకు అన్ని వేళలా మాకు సహకరిస్తున్న మా డిఎస్పీ సార్ గారికి, మదనపల్లి డిఎస్పీ సార్ గారికి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. జై హింద్.
కట్ చేయండి.